ఓం గంగణపతే నమ, శ్రీమాత్రే నమ, ఐం సరస్వత్యే నమ, ద్రాం దత్తాత్రేయ నమ, శ్రీం గాయత్రీ పరంబికాయ నమ, క్రీం క్రీం మహాకాళికాయ నమ, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమ, మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమ. ఓం నమ శివాయ, శివాయ గురువే నమ. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి, కలియిక, వాటి గమనము, వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచార చక్ర ప్రకారంగా అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ఈ రోజున మనం చెప్పబోయే టాపిక్ ఏంటంటే, ప్రధానంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క సంక్రాంతి వేళ నుంచి ఎటువంటి శుభ కార్యక్రమాలంతా కూడా విశేషంగా పుణ్యయోగాలు సిద్ధించడానికి సంక్రాంతి సందర్భంగా మీకంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ యొక్క ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా జనవరి నుంచి డిసెంబర్ దాకా ఈ పండగ నుంచి మీరు ఎటువంటి పుణ్య కార్యక్రమాలు ఆచరించుకుంటే మీ జీవితం అంతా కూడా రాజయోగంగా మారడానికి విశేషమైన పరిష్కారాలంతా కూడా చెప్పడం జరుగుతుంది. గోచారిత్యా గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే మీనరాశిలో శనీశ్వరి సంచారం జరుగుతుంది. ప్రధానంగా రాహువు యొక్క సంచారం అంతా కూడా కుంభరాశిలో సంచారం ఏప్రిల్ పద్నాలుగు తర్వాత వక్రగతి సంచారం జరుగుతుంది. ప్రధానంగా సప్తమ స్థానంలో అంటే ప్రధానంగా చూసుకుంటే సింహరాశిలో అంతా కూడా ఈ యొక్క కేతు యొక్క సంచారం ఏప్రిల్ పద్నాలుగు తర్వాత వక్రగతి సంచారం జరుగుతుంది. బృహస్పతి యొక్క మార్పు అంతా కూడా చూసుకుంటే ఇక్కడ మిథున రాశిలో అంతా కూడా రాజయోగ కారకుగా మారి అంతా కూడా అతిచారం నుంచి మళ్ళీ తిరోగమనంలో అంతా కూడా మార్పు చెందడం జరిగింది. మళ్ళీ చూసుకుంటే జూన్ పద్నాలుగు తర్వాత కర్కాటక రాశిలో ఉచ్చస్థానంలో మార్పు జరుగుతుంది. ఈ యొక్క సూర్యగ్రహం అంతా కూడా చూసుకుంటే సవిత్ర సూర్యనారాయణ స్వామి అంతా కూడా జనవరి ఒకటో తారీఖు నుంచి అంతా కూడా ప్రధానంగా ఇక్కడ ధనుసు రాశులు అంతా కూడా చతుర్గ్రహ కూటమితోటి కలుగుతూ ఉంటారు. తర్వాత చతుర్గ్రహ కూటమిలో అంతా కూడా సూర్య భగవానుడు ధనుసు రాశిలో అంగారకుడు, బుధుడు, శుక్రుడి కలియికతోటి చతుర్గ్రహ కూటమిలో అంతా కూడా సంభవం జరుగుతుంది. ప్రధానంగా జనవరి పదిహేనవ తారీఖు తర్వాత మార్పు అనేది జరుగుతుంది. ఉత్తరాయణ పుణ్యకాలం అంతా కూడా మొదలవుతుంది. ఉత్తర ఆయనము అంటే ప్రధానంగా ఉత్తరాయణం అని చెప్పేసి అంటే ఆయనము అని చెప్పేసి అంటే గమనం అని చెప్పేసి సూర్యుడు యొక్క గమనం అని చెప్పేసి మార్గము, పయనము అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఉత్తరాయణ పుణ్యకాలం అనేది సూర్యుడు యొక్క గమనాన్నంతా కూడా నిర్దేశిస్తూ ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఉత్తరాయణ పుణ్యకాలంలో అంతా కూడా ప్రధానంగా ఆరు నెలల వరకు ఉంటుంది. తర్వాత ఆరు నెలల తర్వాత దక్షిణాయన పుణ్యకాలం వస్తుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ కాలాన్నంతా కూడా ఉత్తరాయణ పుణ్యకాలంలో మకర రాశిలో ప్రవేశం చేసిన తర్వాత ఈ యొక్క మకర రాశిలో అంతా కూడా ప్రవేశం చేస్తుంటారు సూర్యనారాయణ స్వామి అంతా కూడా పదిహేనవ తారీఖు రోజున, జనవరి పదిహేను తారీఖు రోజున. ఈ యొక్క అదే సమయంలో మకర సంక్రాంతి అంతా కూడా సంక్ర మనకంతా కూడా పండగ చేసుకోవడం జరుగుతుంది. పదిహేను, పదహారు, పదిహేడు తారీఖులు అంతా కూడా భోగి, మళ్ళీ పద్నాలుగు, పదిహేను, పదహారు ఆ తారీఖులు అంతా కూడా జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే భోగి, సంక్రాంతి, కనుమ అనేది పండుగ చేసుకుంటుంటారు జనవరిలో అంతా కూడా. ప్రధానంగా చూసుకోవడం వల్ల ఈ యొక్క సంక్రాంతి వేళల్లో అంతా కూడా పాడి పంట అంతా కూడా పంటలు బాగా పండడం, ప్రధానంగా రైతులకంతా కూడా విశేషంగా ధనధాన్యాది సమృద్ధి కలగడం, ధాన్యలక్ష్మి అనుగ్రహం అంతా కూడా లభిస్తూ ఉంటుంది. పంట వల్ల వాళ్ళకంతా కూడా ఆ సమయానికంతా కూడా పంట చేకూర్చి మీకంతా కూడా పంట వల్ల మీకంతా కూడా ఆర్థికంగా ఉన్నత స్థితి కలగడానికి మరియు పంటకి సహకరించిన పశుపక్షాతులకి ఎవరైతే ఉంటారో ప్రధానంగా పశువులకంతా కూడా ప్రధానంగా గోమాతకంతా కూడా పూజ చేయడం, ఎద్దులకి పూజ చేయడం, బసవన్నకి పూజ చేయడం అన్నవంతా కూడా యోగకరంగా ఉంటుంది. భోగి రోజున భోగభాగ్యాలు లభిస్తూ ఉంటాయి. సంక్రాంతి రోజున అంతా కూడా ఈ యొక్క గొబ్బెమ్మలతో ముగ్గులంతా కూడా వేసుకొని ఆహ్లాదకరంగా బంధుమిత్రులంతా కూడా ఆనందంగా జీవితం జీవించడం వల్ల అన్యోన్యమైన ఆరోగ్యమైన జీవితము అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. ఇంట్లో ఆనందమైన జీవితం కలన కలలందరికీ కూడా నెరవేరడానికి ఆస్కారం ఉంటుంది. అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి కులదేవత ఆరాధన ఆలోచన చేస్తూ ఉంటారు. సంక్రాంతి వేళలో ప్రధానంగా కులదేవత ఆరాధన విశేషంగా ఉంటుంది. మరియు పితృదేవత ఆరాధన కూడా పెద్దల పండగ అని చెప్పేసి అంటారు. ఎవరైతే పితృదేవత ఆరాధన ఈ యొక్క సంక్రాంతి వేళల్లో అంతా కూడా చేస్తూ ఉంటారు, శాశ్వతంగా బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుందట. తిలతర్పణాలు చేయడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది, ధనధాన్యాది సమృద్ధి కలుగుతుంది. పితృదేవతలకు ప్రీతికరమైన పదార్థాలన్నీ కూడా, పిండి పదార్థాలన్నీ కూడా పితృదేవతలకు ప్రీతికరంగా, కులదేవతకు ప్రీతికరంగా నివేదన చేసి మీరంతా కూడా గృహంలో ఉండే సభ్యులంతా కూడా భుజించడం వల్ల అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. అన్నదానం చేయడం వల్ల విశేషంగా ఎవరైతే కనుక బ్రాహ్మణత్వం ప్రీతికరంగా మీరంతా కూడా స్వయంపాక దానం ఇచ్చుకోవడం, సాహిత్యం అని చెప్పేసి అంటూ ఉంటారు. స్వయంపాక దానం ఇచ్చుకోవడం అనేది పొత్తర్లని చెప్పేసి ఉంటారు. ఈ యొక్క దానం అంతా కూడా చేయడం వల్ల, వస్త్రదానం చేయడం వల్ల కీర్తి ప్రతిష్టలు పెరగడానికి ఆస్కారం ఉంటుంది. సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. సంక్రాంతి వేళల్లో అంతా కూడా ఈ యొక్క పట్టణంలో కన్నా ప్రధానంగా పల్లెల్లో అంతా కూడా ఆహ్లాదకరంగా ఆనందంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఎక్కువ. ఈ యొక్క పట్టణాల్లో కూడా బంధువుల యొక్క సహాయ సహకారాలతోటి బంధువుల యొక్క ఆహ్లా ఆహ్లాదకరంగా ఆనందంగా ఉండడానికి అందరూ కూడా చేకూర్చి మంచి గీతాలు నృత్యాలు చేసుకుంటూ ఈ పండగనంతా కూడా అట్టహాసంగా అంతా కూడా మంచిగా ఆనందంగా ఉత్సవాలన్నీ కూడా చేయడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే సంక్రాంతి అనేది తెలుగు రాష్ట్రాలంతా కూడా చాలా పెద్ద పండగ, పెద్దల యొక్క పండగ అంటారు, పెద్ద పండగ అంటారు దీన్నంతా కూడా. సంక్రాంతి వచ్చిన వీళ్ళంతా కూడా అన్నీ కలిసి వస్తాయి, రాజయోగాలు వస్తాయి మనకంతా కూడా అని భావిస్తూ ఉంటారు. మహాలక్ష్మి అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా కలగడానికి ఆస్కారం ఉంటుంది. గోదా కళ్యాణం అంతా కూడా పండగ వేళల్లో అంతా కూడా చేస్తూ ఉంటారు. భోగి సమయంలో అంతా కూడా చేస్తూ ఉంటారు. గోదాదేవి కళ్యాణం అంతా కూడా చేయడం, రంగనాథ స్వామి అనుగ్రహం అంతా కూడా లభిస్తూ ఉంటుంది. శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహం అంతా కూడా లభిస్తూ ఉంటుంది. తద్వారా ఎవరైతే ఈ యొక్క కళ్యాణంలో అంతా కూడా పాల్గొంటూ ఉంటారో అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. గోదా కళ్యాణంలో కూడా విశేషమైన పుణ్యయోగం రావడానికి ఆస్కారం ఉంటుంది. అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఈ యొక్క అమ్మవారి ఆరాధన ఖడ్గమాల స్తోత్రంతో కుంకుమార్చన చేసుకోవడం, ఈ యొక్క యజ్ఞ హోమాది క్రతువుల్లో అంతా కూడా పాల్గొనడం వల్ల విశేషమైన పుణ్యయోగం వస్తుంది. దేవాలయ ప్రాంగణంలో ఉత్తరాయణ పుణ్యకాలంలో అంతా కూడా దేవతలకి శక్తి కలిగే విధంగా విశేషమైన యజ్ఞాది క్రతువులంతా కూడా చేస్తూ ఉంటారు. రాజశ్యామల యజ్ఞాత క్రతులు కానీ, విశేషమైన చండీ హోమాది కార్యక్రమాలు కానీ, కులదేవత ఆరాధన కానీ, విశేషంగా ఎవరైతే యజ్ఞ హోమాది క్రతువులంతా కూడా చేస్తూ ఉంటారో విశేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. అత్యంత శుభమైన కాలంగా ఉత్తరాయణ పుణ్యకాలం అంతా కూడా అత్యంత శుభకాలంగా ఉంటుంది. సంక్రాంతి అంతా కూడా పుణ్య కార్యక్రమాలు ఆచరించుకోవడానికి, దాన ధర్మాలు చేసుకోవడానికి అత్యంత శుభమైన ఫలితంగా ఎవరైతే దానాది కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటారో మూడు రెట్లు మూడు వేల కోట్ల రెట్లు ఫలితం అంతా కూడా పొందడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన, కులదేవత ఆరాధన, పితృదేవత ఆరాధన మర్చిపోకుండా చేస్తూ ఉండండి. తద్వారా అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది, రాజయోగం సిద్ధిస్తుంది. ధనస్సు రాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా విశేషమైన రాజయోగం సిద్ధి రావడానికి బృహస్పతి అనుగ్రహం వల్ల అత్యంత అనుకూలంగా మారడానికి ఆస్కారం ఉంటుంది. సప్తమ స్థానంలో మరియు అష్టమ స్థానంలో మార్పు అంతా కూడా, బృహస్పతి అష్టమ స్థానంలో ఉచ్చ స్థానంలో మార్పు అంతా కూడా రాజయోగ కారణంగా ఉంటుంది. ఆకస్మిక ధనయోగం అంతా కూడా బృహస్పతి అనుగ్రహం వల్ల, శుక్రుడు అనుగ్రహం వల్ల, అంగారకుడు ఉచ్చ స్థానంలో మార్పు జరగడం వల్ల రాజయోగంగా మారుతుంది. సూర్య భగవానుడు ఎప్పుడైతే కనుక మే పదిహేను తారీఖు తర్వాత మేషరాశిలో సంచారం చేస్తారో అప్పటి నుంచి మీకంతా కూడా జాతకంలో మార్పు జరుగుతూ ఉంటాయి. విశేషమైన పుణ్యయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. శనీశ్వరుడు యొక్క దృష్టి అంతా కూడా, దశమ దృష్టి అంతా కూడా రాశి మీద పడుతుంది. ఈ యొక్క దృష్టి ప్రభావం చేతనే స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. స్వల్పమైన దోషాలతోటి బయటపడడానికి ప్రయత్నించడం కూడా ప్రత్యంగిరాదేవి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, జపము హోమాది కార్యక్రమాల భాగంగా రాజ రాజశ్యామల యజ్ఞాధికృతులు మత్స్య మాతంగ మాతంగేశ్వరి దేవి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు పొందుతారు. ప్రధానంగా గోమాత సేవలో భాగంగా ఎవరైతే కనుక గోమాతకి పచ్చిక తెలకపిండి గ్రాసాన్ని ప్రతినిత్యం కూడా సమర్పిస్తూ ఉండడం, ఇరవై ఏడు ప్రదక్షిణల గోమాతకి ప్రతినిత్యం కూడా చేయడం, రాజశ్యామల యజ్ఞాతిక్రతులు ఆచరించుకోవడం, ఎవరైతే కనుక వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ప్రతినిత్యం కూడా ఈ యొక్క లక్ష్మీ కుబేర యంత్రానంతా కూడా ఈశాన్య దిగ్భాగంలో, ఉత్తర దిగ్భాగంలో ప్రాణ ప్రతిష్ఠ చేసుకుని పూజ చేయించుకోవడం వల్ల విశేషమైన ధనాకర్షణ పెరగడానికి ఆస్కారం ఉంటుంది. వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఈ మాసం అంతా కూడా జూన్ పద్దెనిమిదో తారీఖు నుంచి మీకు అంతా కూడా రాజయోగంగా మారబోతుంది. నవంబర్ ఇరవై ఎనిమిది దాకా స్వల్పంగా గ్రహదోషాలు ఉన్నాయి కావున అప్రమత్తంగా ఉండడం యోగకరంగా ఉంటుంది. పంచగ్రహ కూటమి, షష్టగ్రహ కూటమి, త్రిగ్రహ కూటమి, చతుర్గ్రహ కూటమి ప్రభావం అంతా కూడా ఉంటుంది. ప్రతినిత్యం కూడా అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి. మీ మీద ఎవరైనా కానీ చెడు దృష్టి చేశారని చెప్పి అభద్రతా భావం ఉంటే కనుక దాని నుంచి బయటపడడానికి హనుమత్ మూలమంత్ర సహితంగా మన్యము మనసుక్త విధానంగా మీరంతా కూడా మనసుక్త విధానంగా జపము హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, మూలమంత్ర సహితంగా స్వామివారికి ప్రీతికరంగా మాచచక్రాలు అని చెప్పేసి అంటారు. ఈ యొక్క వడమాలంతా కూడా వేసి దాంట్లో అంతా కూడా వడమాలలో ఈ యొక్క తేనెతోటి అంతా కూడా నివేదన చేయడం వల్ల, భక్తుడికి పంచడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. రాజ రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. సకల ఆర్థిక కష్టాల నుంచి బయటపడడానికి, అప్పుల బాధల నుంచి బయటపడడానికి యోగకరంగా ఉంటుంది. ఈ మాసంలో మీకంతా కూడా ఆగస్టు పద్దెనిమిది తర్వాత వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. నూతన వ్యాపారాలు పెట్టుబడి పెట్టుకోవడానికి ఆగస్టు పద్దెనిమిది నుంచి మీకంతా కూడా నవంబర్ ఎనిమిది దాకా రాజయోగంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఆర్థిక ఇబ్బందులు కానీ, అకాల కష్టాలు కానీ ఇటువంటి బాధల నుంచి బయటపడడానికి మీ జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. జన్మజాతకాన్ని అంతా కూడా జ్యోతిష సిద్ధాంతాలతో మీరంతా కూడా విశ్లేషణ చేయించుకొని పరిష్కారం అంతా కూడా ఆచరించండి. గోమాత సేవ విశేషంగా ఆచరించండి. శ్రీమాత్రే నమః.